Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడైతే నేను ఒక టిప్ చెప్దామనుకుంటున్నానండి. ఇది వచ్చేసి పచ్చి పాలనైతే నేను ఐస్ ట్రేలో అయితే పోస్తున్నానన్నమాట. ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఫ్రీజర్లో గడ్డ కడతాయి కదా, ఈ ఐస్ క్యూబ్స్ని మనము ముఖానికి రాసుకుంటే మంచి గ్లో అయితే వస్తుంది. అలాగే కళ్ళ కింద మచ్చలు కూడా తగ్గుతాయని నేను విన్నానమాట. సరే, నాకైతే కళ్ళ కింద darkcircles బాగా ఎక్కువైపోయినాయి, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఇలాగా రోజుకొక ఐస్ క్యూబు మొహానికైతే రుద్దుకున్నాను అనమాట. ఎస్పెషల్లీ కంటి కింద డార్క్ సర్కిల్స్కి బాగా రుద్దుకున్నాను, యూజ్ చేశాను. ఇలాగా నేను ఒక 1 మంత్ అయితే యూజ్ చేశాను అనమాట. 1 మంత్ యూజ్ చేసిన తర్వాత మీకు నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో పచ్చిపాలే రాసుకోవచ్చు కదా అంటారు. ఎస్, పచ్చిపాలు రాసుకున్నా తగ్గుతుంది, బట్ ఐస్ క్యూబ్తో మసాజ్ చేసినట్లయితే ఇంకా రిజల్ట్ అనేది బాగా ఉంటుంది మనకి. సో ఈ ఐస్ క్యూబ్ని మసాజ్ అయితే చేశానన్నమాట. నేను 30 డేస్ కంటిన్యూగా చేశాను. ఫేస్ అయితే డెఫినెట్గా తేడా వచ్చింది, స్మూత్నెస్ వచ్చింది, అలాగే కొంచెం గ్లో వచ్చింది. అండ్ ఆల్సో కళ్ళ కింద darkcircles కూడా కొద్దిగా తగ్గినాయి. ఇంకా ఇలాగే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఫస్ట్ డే అయితే నా ఫేస్ అయితే ఇలా ఉందన్నమాట. మీరు బాగా గమనించండి. ఆఫ్టర్ 30 డేస్ నేను మళ్ళీ వీడియో తీసి దీని పక్కనే క్లిప్పింగ్ అయితే యాడ్ చేశానన్నమాట. darkcircles కూడా బాగా ఉన్నాయి నాకు. సో ఇక్కడ మీకు వీడియోలో darkcircles కూడా బాగా కనిపిస్తున్నాయి చూడండి. సో ఈ విధంగా ఈ ఐస్ క్యూబ్తో మసాజ్ అయితే చేయాలన్నమాట. చేసిన తర్వాత కాసేపు వదిలేసిన తర్వాత అది డ్రై అయిపోతుంది కదా, మళ్ళీ ఒకసారి అప్ స్ట్రోక్ ఇచ్చుకుంటూ సర్కిల్స్ లాగా మొత్తం మసాజ్ చేసుకోవాలి. కిందకి ఎప్పుడు అనకూడదు, మసాజ్ చేసినప్పుడు చెంపల దగ్గర స్కిన్ అనేది జారిపోతుంది, పైకే అనాలన్నమాట. సో చూసారు కదా darkcircles ఎలా ఉన్నాయో నాకు కంటి కింద. సో నెక్స్ట్ నేను 30 డేస్ యూజ్ చేసిన తర్వాత, మసాజ్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను. చూడండి ఇక్కడ నాకు darkcircles ఎలా ఉన్నాయో. ఈ ఐస్ క్యూబ్ని మనము ఇలా మసాజ్ చేసినట్లయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది ఆఫ్టర్ 30 డేస్ అనమాట. చూసారు కదా darkcircles అనేవి కాస్త రెడ్యూస్ అయినాయి నాకు. సో ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. నాలాగా darkcircles ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ ఐస్ క్యూబ్ టిప్ అయితే బాగా నచ్చింది. పచ్చి పాలన్నమాట, కాసిన పాలైతే వాడకూడదు. పచ్చి పాలతోటి ఇలాగా icecubes ప్రిపేర్ చేసుకుని రుద్దుకుంటే చాలా తేడా వస్తుంది. మీకు కూడా తేడా కనిపించిందనే అనుకుంటున్నాను. తేడా కనిపిస్తుందా లేదా అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది ఈ టిప్ అనుకుంటే షేర్ చేయండి. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ టిప్ ఆల్రెడీ యూస్ చేస్తున్నట్లయితే నేను యూస్ చేస్తున్నాను సిస్టర్ అని కమెంట్ చేయండి. లేదా మీరు కూడా యూస్ చేయాలి అనుకుంటే తప్పకుండా యూస్ చేయొచ్చు. నా ఫేస్ తేడా మీకే కనిపించింది కదా. Bye bye, see you in the next video.